నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము వైద్యపరమైన అంశాలని కొన్ని తెలుసుకుంటూ, వైద్యము జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ, ఏ ఏ భావాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి అనారోగ్యాలు కలగవచ్చు, ఏ ఏ భావాల్లో ఎటువంటి అనారోగ్యాల్ని మనం పరిశీలించవచ్చు, ఆ భావాధిపతి ఎక్కడ ఉన్నారు, ఆ భావంలో ఉన్న గ్రహాలను బట్టి ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. కొన్ని కొన్ని ముఖ్యమైన ఏవైతే అనారోగ్యాలు ఉన్నాయో, ఇప్పుడు సమాజంలో ఇబ్బంది పెడుతున్నాయో వాటి గురించి కొంత మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మిగతా అంశాలు కూడా మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు కూడా ద్వాదశ భావాల్లో దా ఆ లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని కూడా మనము, అలాగే యోగాలు, ధనయోగాలు, కొంతమందికి వివాహ యోగం, సంతాన యోగం, ఇట్లా లగ్నాల వారీగా కనుక్కో తెలుసుకోవటం, అందులో ప్రత్యేకంగా స్త్రీల గురించి కూడా కొంత తెలుసుకోవటం అనేది చేస్తూ వస్తున్నాం. అలాగే షార్ట్స్ రూపంలో కొన్ని విషయాలు కూడా మనము తెలుసుకుంటూ వస్తున్నాం. ఎక్కడైనా మనము పుణ్యక్షేత్రాల సందర్శన చేసినప్పుడు ఆ విషయాలు కూడా మనం షార్ట్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మరొక అంశం, అలాగే సప్తమానికి సంబంధించిన అంశమే ఋతు సంబంధమైన వ్యాధులు అనేది ఈ సప్తమానికి సంబంధించే ఇక్కడ ఇబ్బంది పెడుతుంది. సప్తమంలో పాపగ్రహాలు ఎక్కువగా ఉన్న, రాహుకేతువుల కనెక్షన్ వచ్చిన, రాహు కుజుడు శుక్రుడు ఇలాంటి కనెక్షన్ వచ్చినప్పుడు ఇలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. కుజుడు శుక్రుడు కనెక్షన్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు పెడతాయి అని మనం చెప్పవచ్చు. ఈ ఋతు సంబంధమైన వ్యాధుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెన్స్ట్రల్ డిజార్డర్స్ అని చెప్పాలంటే అంటే ఋతుక్రమం సరిగా రాకపోవటము. యుక్త వయసు వచ్చినప్పటి నుంచి కూడా స్త్రీల్లో అనేక రకాలైన మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. పది పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ఈ వయసులో కొంచెం ఎక్కువగా కూడా వస్తూ ఉంటుంది. దీన్నే మనము రజస్వల అవటము, రజస్వల అయిన తర్వాత నుంచి ప్రతి నెల కూడా ఇవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఋతుక్రమాలు రెగ్యులర్గా రావటం అనేది ఒక పద్ధతి. సరిగా రాదు కొంతమందికి, నెల రెండు నెలలు మూడు నెలలు పడుతుంది, కొంతమందికి ఎక్కువ అవటం, ఇవన్నీ కూడా ఆడవారికి సంబంధించిన అంశాలు. కాబట్టి ఇవి ఎక్కువగా కూడా వాటిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొంత నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చేటికి అప్పుడు కూడా కొంత బాడీలో చేంజెస్ రావటం, పిల్లల్ని కనటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి కొంత అక్కడ ఋతుక్రమం అనేది ఆగిపోవటం, ఇంగ్లీష్లో మోనోపాజ్ అంటారు, అది రావటం, ఆ టైంలో కొన్ని టెన్షన్స్, వాళ్ళకి శారీరకంగా మానసికంగా ఇబ్బందులు కూడా కొన్ని వస్తూ ఉంటాయి.
కాబట్టి ఇవన్నీ కూడా మనము ఎటువంటి కుజ చంద్రుల వల్ల ఇబ్బంది పడతారు, ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ గ్రహాలు వాటిని మనకి సూచిస్తాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే అలాంటి దశ మహర్దశ అలా ఉన్నప్పుడు కొంతమందికి ఇవాళ రేపు అందరికీ కూడా జ్యోతిష్యపరమైన అవగాహన పెరిగిపోతుంది. యాప్స్ వల్ల ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ date of birth, time of birth, place of birth వేసేసుకుని వాళ్ళే చూసేసుకోవటం అనేది తెలిసిపోతుంది. కొంతమందికి దాని మీద బుక్స్ కూడా విరివిగా దొరకటంతో మంచి ప్రామాణికమైన బుక్స్ తీసుకుని చదువుకోండి, ఇబ్బంది లేదు, తెలుసుకోవచ్చు. అందరూ కూడా తెలుసుకోవాలనే మనం ఇది చెప్పటం. అందరూ కూడా ఒక జ్యోతిష్యున్నో ఒక పురోహితున్నో పంతులు గారినో సంప్రదించమని కాదు, అందరూ తెలుసుకోవటం అనే మనకి దీనివల్ల ముఖ్య ఉద్దేశం, మంచి జరుగుతుంది అనే చెప్పటం. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రతి నెలా కూడా ఋతుక్రమం తప్పకుండా రావటానికి కుజచంద్రులు చాలా ఇంపార్టెంట్. రాశి చక్రంలో ఎలా ఉన్నారు ఏమిటి అనే దాన్ని బట్టి మనము చూస్తూ ఉండాలి. అలాగే పాపగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఏమిటి అనే విషయాన్ని కూడా మనం చూడాలి. శుభగ్రహాలు పాపగ్రహాల ప్రభావం వల్ల మంచిగా ఉంటుంది. పాపగ్రహాల ప్రభావం వల్ల ఎక్కువగా ఉన్నట్టయితే వాళ్ళకి ఎక్కువగా రక్తం అనేది పోవటము, చాలా ఇబ్బంది పెట్టడము అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ సూచన స్థానాలు గ్రహాలు తీసుకున్నట్టయితే మనం పరిశీలించవలసిన భావములు ఆరు, ఏడు, ఎనిమిది ఈ భావాల్ని మనము పరిశీలించాలి. లగ్నం నుంచి కూడా రోగ స్థానాలు వచ్చేటప్పటికి కన్యా, తుల, వృశ్చికం. న్యాచురల్గా మనం తీసుకుంటే మేషం నుంచి మీనం వరకు కన్యా రాశిని పరిశీలించాలి, తులారాశిని, వృశ్చిక రాశిని కూడా మనం పరిశీలించాలి. గ్రహాలు ఏమిటయ్యా అంటే మనం ఇందా చెప్పుకున్నట్టు చంద్రుడు, కుజుడు, ఈ గ్రహాల పరిశీలన అనేది చెయ్యాలి. అలాగే ఈ ఋతు సంబంధమైన నొప్పులు కొంతమంది ఆ మూడు నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ శని దీనికి కారకత్వం వహిస్తారు అని మనం చెప్పవచ్చు. అలాగే కొంతమంది తీవ్రమైన కడుపు నొప్పి కూడా వస్తూ ఉంటుంది, భరించలేరు ఇంకా వాళ్ళు కొంతమందికి. అది మనకి తెలిసేది కాదు చిన్నప్పుడు. అలా కొంతమంది బాధపడుతుంటే ఏమిటా అనేది అని అనిపించేది. దానికి రాహు అనేది ముఖ్యంగా మనకి ఇక్కడ కారకత్వం వహిస్తారు అని మనము చెప్పవచ్చు. అలాగే కొన్ని కొన్ని గ్రహాల యోగాలు అంటే గ్రహాలు కలయిక వల్ల కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది. చంద్రకుజులు, చంద్రరాహులు, చంద్రకేతులు, చంద్రశనులు ఇలా కలిసి ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఋతు సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే మరికొన్ని గ్రహ కారకత్వాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఆదివారం, సోమవారం, మంగళవారాలు రెండు, ఏడు, పన్నెండు తిథులు అంటే రెండు అంటే మనకు వచ్చేటప్పటికి పాడ్యమి, విదియ, సప్తమి, అలాగే ద్వాదశి తిథులు, ఆశ్లేష, కృత్తిక, శతభిషం ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు కొంత ఋతు సంబంధమైన దోషాలు అనేవి ఉంటాయి అని మనకి చెప్పడం జరుగుతోంది. ఇవి ఒకంత ప్రామాణికంగా పరిశీలించిన చేసిన పిమ్మటనే ఇవి మనకి ఇవ్వటం జరిగిందండి ఇవి.
వైద్య జ్యోతిష్యము, అది మెడికల్ ఆస్ట్రాలజీ మీద బుక్, వాటి నుంచి మనము ఇవి చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే లగ్నంలో శుభ పాపగ్రహాలు ఉండగా షష్ట షష్ఠ స్థానం లేదా అందు రెండు పాపగ్రహాలు ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. నవాంశలో కుజుడు సప్తమ స్థానంలో ఉండి శనిచే చూడబడినప్పుడు కూడా శని కుజులు వీళ్ళు పరస్పర వీక్షణ ఎక్కడున్నా కూడా కొంత ఇబ్బందేనండి. మనకి మ్యారేజ్ ప్రాబ్లమ్సే కాదు, ఇటువంటి ఋతు సంబంధమైన ఇబ్బందులు, సంతానపరమైన ఇబ్బందులు, వివాహంలో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత విడిపోవటము, ఇలాంటివి చాలా కారకత్వాలు అనేవి మనకి ఉండటం జరిగింది. సప్తమాధిపతి పాపగ్రహమై మరొక పాపగ్రహం చే చూడబడినప్పుడు ఇక్కడ సెవెంత్ లార్డు పాపగ్రహం ఉదాహరణకి ఏ శనియో లేదా రవియో కుజుడో అయి మరొక పాపగ్రహం కూడా చూడటం, రాహువో శని శనియో లేదా కేతువో ఇట్లా చూడటం వల్ల మనకి ఇలాంటివి రావచ్చు అని చెప్పని చెప్పడం జరుగుతోంది. శుక్రుడు వృశ్చికంలో ఉన్నను మనం ఇక్కడ అష్టమంలో శుక్రుడు ఉన్నా కూడా ఇటువంటి అనారోగ్యాలు వస్తాయి. శుక్రుడు దీనికి కూడా కారకత్వం వహిస్తారు అని మనకి చెప్పడం జరుగుతుంది. చంద్రుడు పాపత్వం చెందిన ప్రతి నెలసరిలో కూడా నొప్పి వస్తుంది అని మనకి ఇక్కడ చంద్రుడు చెప్పబడింది. అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు కానివ్వండి, వృశ్చికంలో నీచబడినప్పుడు కానివ్వండి, పాపకత్తిరిలో పడినప్పుడు కానీ కొంతవారికి ఆ ఇబ్బంది వస్తుంది అని మనకి చెప్పడం జరిగింది. చంద్ర కుజ, చంద్ర శని, చంద్ర రాహువుల కలయిక ఉన్నప్పుడు కూడా ఎవరి జాతక చక్రంలో అయినా సరే కొంత ఇబ్బంది ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. చంద్రకుజులు పాపకత్తిరిలో ఉన్నప్పుడు కూడా పాపస్థానాల్లో ఉన్న కుజునిపై శని దృష్టి ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఈ శని కుజుల పరస్పర వీక్షణ లేదా ప్రత్యేకమైన వీక్షణ వల్ల చాలా ఇబ్బందులు అనేది ప్రతి జీవితంలో ఉంటాయి. ఇది ఆడవారికి సంబంధించింది. అదే మనం వివాహానికి సంబంధించి చూసుకున్నట్టయితే మగవారికి కానీ ఆడవారికి కానీ ఇది ఒకంత ఇబ్బంది పెట్టే అంశము అని మనము చెప్పవచ్చు. అలాగే లగ్న నవాంశ ద్రేక్కాణముల్లో చంద్రకుజులు బేసిరాశిలో ఉన్నప్పుడు కూడా ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశుల్లో ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి అని మనకి చెప్పడం జరుగుతోంది. కుజుడి నుండి సప్తమము పాపత్వం చెందిన లేదు అందు పాపగ్రహం ఉన్నా కూడా స్త్రీలలో ఋతు సంబంధమైన వ్యాధులు వస్తాయి అని చెప్పని మనం చెప్పారు. అంటే ఈ దేనికి ఎవరు కారకత్వం వహిస్తారో అక్కడి నుంచి కూడా ఆ సప్తమంలో ఎవరు ఉన్నారు అనే విషయాన్ని మనం చూడాలి. సంతానాన్ని భావాద్భావం అని చెప్పని మనం ఇది అంటూ ఉంటాం. సంతానం చూస్తున్నాం, పంచమా పంచమంలో ఎలా ఏ గ్రహం ఉంది, అక్కడ పంచమాత్ పంచమం ఎలా ఉంది అనేది. అలాగే ఇక్కడ చూసేటప్పటికీ మనము సప్తమంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి ఏమిటి, అలాగే దీనికి ముఖ్యంగా కారకులైన వాడు చంద్ర కుజులు. కాబట్టి చంద్రుడి నుంచి చూడటము, కుజుడి నుంచి కూడా చూడటం అనేది ఎంతైనా ముఖ్యమైన అంశము అని మనం ఇక్కడ చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇవేంటంటే బయట చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఆడవారు త్వరగా బయటకి చెప్పుకోలేక సమ సొంత తల్లికే చెప్పలేని పరిస్థితులు కూడా కొంత ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన అంశాలు. కాబట్టి ఇవి ముఖ్యంగా వారితో సంభాషించుకోవటం, అలాగే తల్లి కూడా అడిగి కనుక్కోవటము, ఇవన్నీ కూడా చేసుకుని వీటి నుంచి బయటపడినట్టయితే కొంత ఎటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనము పిల్లలు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మెడికల్ పరంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ జ్యోతిష్యపరంగా కూడా కొంత మనము జపదాన హోమాలు చేసుకున్నట్టయితే ఇటువంటి ఇబ్బందులు అనేవి కొంత మనకి తగ్గుముఖం పడతాయి. వాటి నుంచి ఇబ్బందులు మనము కొంత తగ్గించుకోవచ్చు అని మనము చెప్పవచ్చు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.